గవ్వ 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 గ- పెద్దవ్వ గాడికెళ్ళి చూస్తున్నది. గవ్వదొక్క ముచ్చట చెప్తా. ఏమన్నారవ్వా? మన కేసీఆర్ ఉండంగా రెండు వందల పెన్షన్ ను రెండు వేలు చేసి నీకు ఇచ్చిండా లేదా అవ్వా? రెండు వేలు ఇచ్చిండా లేదా? ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? నాలుగు వేలు ఇస్తాం. పాపం అవ్వ ఆశపడ్డది, తప్పేమున్నది? కేసీఆర్ రెండు వేలు ఇచ్చింది, పద్మమ్మ మంచిగానే ఉంది, కానీ అవ్వ నాలుగు వేలు ఇస్తాడని ఆశపడ్డది. జర చూపిరా బిడ్డ గది.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా.
అవ్వ చూడు.
వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యి ఇయ్యమని.
ఏమవ్వా, మన్మడి కాళ్ళు ఒత్తుతుండా? ఒత్తుతుండా? మన్మడి కాళ్ళు ఒత్తులేదు, వాడు నాలుగు వేలు వచ్చుడు లేదు. ఇంకో ఇంకో ఘోరమైన విషయం చెప్పాలి. ఈ పుణ్యాత్ముడు నాలుగు వేల మాట దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిండు. ఒక నెల ఎగ్గొట్టలే? మా బీడీలు చేసే అక్క చెల్లెలకు, అవ్వతాతలకు నడిమిట్ల ఒక నెల ఎగ్గొట్టిండి ఈ పుణ్యాత్ముడు. ఎగ్గొట్టిండా లేదా? ఇది ఎట్లుండదంటే వెనకటికో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీడు నాలుగు వేలకు ఆశ పెట్టే జనవరి నెలలో రెండు వేలు ఎగ్గొట్టిండి పుణ్యాత్ముడు. అయినా కాంగ్రెస్ కోటేద్దామా అవ్వా? ఆలోచన చేయండి. అంటే ఇది మోసం కాదా? ఇవాళ ఒక్కొక్క అవ్వ తాతకు నాలుగు నెలలు ఇంటూ రెండు వేలు అంటే ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డారు. ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళోకి వచ్చి మా బీడీల అక్క చెల్లెలను, అవ్వ తాతను నా ఓటేయమని అడిగితే, బిడ్డ ఎనిమిది వేల పెట్టరా, పెట్టినాకనే నీ ఓటు అని అడగాలి. అవునా కాదా? ఇక కుల్ల కుల్ల అవ్వ, నాలుగు వేలు వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ కోటైంది, రానోళ్ళంతా రెండు వేలు ఇచ్చిన కారుకు కేసీఆర్ కేసుకుందాం.